ఈ మధ్య ఒక 2 రోజుల క్రితమే అనుకుంటా బహుశా, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు నంద్యాల వరదరాజిరెడ్డి గారు శాసనసభలో మాట్లాడుతూ జీరో అవర్లో బహుశా ఒక నిమిషం మాట్లాడింటాడు ఆయన, అంతే, అంతకంటే కూడా మాట్లాడలే, ఒక నిమిషమే ఆయన మాట్లాడింది. ఆ మాట్లాడిన ఒక నిమిషం 2 నిమిషాల వ్యవధిలో ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మట్కా, జూదము, గుట్కా, క్రికెట్ బెట్టింగ్లు, అసాంఘిక కార్యకలాపాలన్నీ ఎక్కువైపోయినాయి, చాలా ఎక్కువైపోయినాయి. ఈ ఎక్కువ కాబడిన ఈ అసాంఘిక కార్యకలాపాలను పూర్తిగా అణిచివేయడానికి, రూపుమాపడానికి పోలీసులు ఏమాత్రం ప్రయత్నం చేయలేదు. ఇంకా ఒక అడుగు ముందుకేసి పోలీసులు ప్రయత్నం చేయలేదు రూపుమాపడానికని చెప్పేదానికంటే పోలీసులే లంచాలు తీసుకొని, డబ్బులు తీసుకొని వాళ్ళకి సహకరిస్తున్నారు, ముఖ్యంగా డిఎస్పి గారు అవినీతి పరురాలు అని చెప్పి వరదరాజిరెడ్డి గారు మాట్లాడినారు. నేను అడుగుతా ఉన్నా వరదరాజిరెడ్డి గారిని, స్పష్టంగా అడుగుతా ఉన్నా ఎమ్మెల్యే గారిని, నేను అధికారంలో, నా పార్టీ అధికారంలో ఉన్నంత కాలము 2019-24 నేను నా పార్టీ అధికారంలో, మేము మా పార్టీ అధికారంలో ఉన్నంత కాలము ఈ ఊర్లో అసాంఘిక కార్యకలాపాలన్నీ, జూదం అన్నీ సర్వం చెప్పినాడు, మట్కా చెప్పినాడు, గుట్కా చెప్పినాడు, క్రికెట్ చెప్పినాడు, ఏమేం చెప్పాలో భూములు చెప్పినారు, అన్నీ చెప్పినారు, బియ్యం చెప్పినారు. ఈ అసాంఘికమైన కార్యకలాపాలన్నీ కూడా 19 నుంచి 24 వరకు మేము ప్రభుత్వంలో ఉండేటప్పుడు నాకు పూసినాడు ఆయన. అధికార పార్టీ ఎమ్మెల్యే Raachamallu Sivaprasad Reddy యొక్క అండదండలతో నేను డబ్బులు సంపాదించుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ చేసినా అని చెప్పి ఆ రోజు నన్ను విమర్శించినాడు. ఈరోజు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఆయన ఉన్నాడు. అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఆయన పార్టీనే ప్రభుత్వాన్ని నడుపుతుంది. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఆయనే ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు. మరి 15 నెలలు అయింది మీరు ఎమ్మెల్యేగా అధికార పార్టీలో కొనసాగబట్టి. ఇప్పుడు కూడా మళ్ళీ మీరు ఏం మాట్లాడుతున్నారు? అప్పుడు నేను చేసినా అన్నారు నా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. నీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏమంటున్నారు? పోలీసులు చేస్తున్నారు అంటున్నావు. అంటే నేను అధికారంలో ఉన్నప్పుడైతే ఈ వ్యవహారాలన్నిటికీ నేను కారకునని చెప్పి విమర్శిస్తావు. నువ్వు అధికారంలో ఉండేటప్పుడు పోలీసులు కారకులని చెప్పి విమర్శిస్తావు. నువ్వు ఎక్కడ ఏం సంబంధమే లేదు నీకు, శుద్ధపూస.
ఎక్కడ ఏ సంబంధమే లేదు. నేను అడుగుతా ఉన్నా ఆయన్ను, శాసనసభ పవిత్రమైనటువంటి దేవాలయం అంటారు. అట్టి పవిత్రమైన దేవాలయంలో మనం అంత అబద్ధాలు మాట్లాడితే ఎట్లా? ఒకవేళ నిజంగా నువ్వు మాట్లాడాలనుకుంటే, జూదాన్నే నువ్వు రూపుమాపాలా అనుకుంటే, ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని సామాన్య పేద మధ్యతరగతి వర్గాలకు మేలు చేయాలా, మట్కా ఉండకూడదు, క్రికెట్ బెట్టింగ్ ఉండకూడదు, జూదం ఉండకూడదు, బియ్యం చౌక దుకాణ బియ్యం ఎక్కడికి ఇతర రాష్ట్రాలకు తరలిపోకూడదు, భూములు కబ్జా చేయకూడదు, ఇవన్నీ నిజంగా నువ్వు భావించి ఉండి ప్రజలకు మేలు చేయాలనుకుంటే శాసనసభలో నువ్వు మాట్లాడాల్సిన మాట అది కాదయ్యా పెద్దాయన, అది కాదు వరదరాజులరెడ్డి గారు. ఇవన్నీ జరగడానికి కారణం పోలీసులు కాదు. పోలీసుల పాత్ర ప్రముఖమైంది కాదు. ప్రముఖమైన పాత్ర రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులది, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలది. ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే పూర్తి ఆ నియోజకవర్గానికి బాధ్యత వహించాల్సిన పరిస్థితి వస్తుంది. నేను 19-24 వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా నాకే వస్తుంది. 24-29 వరకు నువ్వు ఉంటే నీకే వస్తుంది. ఎట్లా, ఏ విధంగా? అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల నీవు చిత్తశుద్ధి కలిగిన నాయకునివైతే, రాజకీయ ప్రయోజనాల కోసం స్వార్థపూరితమైన ఆలోచనలు లేకుండా సమాజ హితవు కోసమే నువ్వు పనిచేసేవానివి అయితే గన, మొట్టమొదట నువ్వు నీ పార్టీలోకి జూదం ఆడిపించే వాళ్ళను ఆహ్వానించవు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోక ముందే నీకు ఎన్నికల్లో సహాయపడతాము అంటే జూదం నిర్వహించే వాళ్ళని నీ పార్టీలోకి పిలుచుకున్నావు. నువ్వు గెలిచిన తర్వాత, నీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసుల నుంచి రక్షణ కావాలని చెప్పి ఈ జూదం నిర్వహించే వాళ్ళు నీ దగ్గరికి వస్తే ప్రజాప్రతినిధులు welcome చెప్పినావు, ఎర్ర తివాచి పరిచినావు, ఎస్ రా అని. కారణం, వాళ్ళ వల్ల నీకు ప్రయోజనాలు ఉన్నాయి. ఎలక్షన్లప్పుడు భారీ మొత్తాలు నీకు చందాలు ఇస్తున్నారు. పొలిటికల్ సంబంధించిన రాజకీయ కార్యక్రమాలను ఈవెంట్స్ రూపంలో జరపడానికి వాళ్ళు పెట్టుబడి పెట్టి చేస్తున్నారు. ఇంకా వాళ్ళ ద్వారా ఆదాయ వనరులు సమకూరుతున్నాయి. అందువల్ల వాళ్ళు రాణించుకునేవాను. నువ్వు వాళ్ళని రాణించుకొని లోపలికి పిలుచుకున్న తర్వాత, వాళ్ళు రక్షణ వలయంలో నిలబడిన తర్వాత పోలీసులు ఏం చేస్తారయ్యా?
ఆడికి పోలీసులు ఏదైనా చిత్తశుద్ధి కలిగిన పోలీస్ ఆఫీసర్లు, యువకులైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు సమాజ హితం కోసం వాళ్ళు కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి పని చేస్తే పట్టకపోతారు. క్రికెట్ అనో మటకావనో జూదమనో పట్టకపోతారు. తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు. ఈ ప్రొద్దుటూరు నిర్వహించే వాళ్ళలో ఆల్మోస్ట్ నీ పార్టీలో కొనసాగుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులుగా ఉండే అసాంఘిక కార్యకలాపాలు ఎవరైతే క్రికెట్, జూదము, మట్కా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే, నేను లేరు అని చెప్పను, ఉంటే వాళ్ళంతా ఈరోజు నిశ్శబ్దం, మౌనం మానుకున్నారు. కారణం, పోలీసుల దెబ్బకు భయపడి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, మమ్మల్ని సంరక్షించే నాదుడు ఉండడు, పోలీసులు మమ్మల్ని మెట్టుతో కొడతారు అని చెప్పి వాళ్ళు మానుకున్నారు. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? మమ్మల్ని ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి సంరక్షిస్తాడు, మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు మమ్మల్ని ఏమి పీకలేరు అని నీ పార్టీ అధికారంలో ఉండడం చేత, నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యే కావడం చేత నీ ధైర్యం చూసుకొని వాళ్ళు కొనసాగిస్తున్నారు. అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నిశ్శబ్దం, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ సానుభూతి పరులు నిశ్శబ్దం. ఇప్పుడు అధికారంలో ఉండేది నీ పార్టీ కాబట్టి, నువ్వే ఎమ్మెల్యే కాబట్టి నిన్నే నేను ప్రస్తావించాలా. పంపి, నీ పార్టీలో ఉండే జూదం నిర్వహించే వాళ్ళందరినీ సస్పెన్షన్ చేసి బయటికి పంపి. పోలీసు వాళ్ళు వాళ్ళను అదుపులోకి తీసుకుంటారో తీసుకోరో, 24 గంటల్లో ప్రొద్దుటూరులో జూదాన్ని, మట్కాను, క్రికెట్ ఇంకో దాన్ని కంట్రోల్ చేస్తారో లేదో చూడు నువ్వు కావాల్సింటే. ఈ ఊర్లో జూదం ఉండకూడదు అనుకుంటే నువ్వు అదుపులో పెట్టుకోవాల్సినది మొట్టమొదట నీ కొడుకు కొండారెడ్డి గారిని. ఫస్ట్ కొండారెడ్డిని అదుపులో పెట్టుకోవాలి. ఎవరిని క్రికెట్ వాడిని పిలిచకపోయినా, ఎవరిని మటకా వాడిని పిలిచకపోయినా, ఎవరు మంగతాయి ఆడిపించే వాడిని పిలిచకపోయినా నీ కొడుకు ఫోన్ చేస్తున్నాడు పోలీసు వాళ్ళకు. ఎస్ఐకి చేస్తున్నాడు, సిఐకి చేస్తున్నాడు, ఇడుసు అంటున్నాడు. ఇడసకపోతే దుబారాగా మాట్లాడుతున్నాడు. మేము పోస్టింగ్లు వేపించి మీరు మా మాట వినరా అంటున్నారు. మా అనుగ్రహంతో వచ్చిన వాళ్ళు మీరు మా మాట వినరా అంటున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చినారు నలుగురు సిఐలు, ఎస్ఐలు. ఒకరు అరో సిఐ మీ అనుజ్ఞతో రాలే, ఆయన మీ మాట వినడంలే, వినడు. మీ అనుజ్ఞతో వచ్చిన సిఐలు మీ మాట వినాలా? అతను పట్టకపోతాడు, నీ కొడుకు ఫోన్ చేస్తాడు, మీరు ఇడుచారు, వాళ్ళు ఇడుచారు. ఒకవేళ పొరపాటున వాళ్ళు ఇడసలేదనుకో, వీఆర్కి పంపించారు. ఏం చేయాలా పోలీసు వాళ్ళు? పోలీసు వాళ్ళు నిజాయితీగా పని చెయ్యాలంటే ఈ జూదాలు కట్టడి చెయ్యాలంటే అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే యొక్క ఆలోచనలు ప్రజాహితం వైపు ఉండాల, స్వార్థం విడనాడి ఉండాల, రాజకీయ ప్రయోజనాలను ఆశించకుండా సమాజ హితం కోసం చెప్పాలా. సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు అందరినీ పిలిచి మీటింగ్ పెట్టుకొని మాట్లాడు. నీ కొడుకును మీరు అందరూ కూర్చొని, ఇదిగో మీతో మాట్లాడేదానికంటే ముందుగా నా తెలుగుదేశం పార్టీలో ఉండే క్రికెట్ బుకీలు వీళ్ళు, జూదం మంగతా ఆడిపించే వాళ్ళు వీళ్ళు, బియ్యం రవాణా చేసేవాళ్ళు వీళ్ళు, భూములు కబ్జా చేసేవాళ్ళు వీళ్ళు, వీళ్ళందరినీ నేను పార్టీ నుంచి సస్పెండ్ చేసిన, వీళ్లకు మాకు సంబంధం లేదు. ఇక ఎవడైనా ప్రొద్దుటూరులో జూదం నిర్వహించే బూట్కాలతో కొట్టండి, కేసులు పెట్టండి, బంగ్యా కేసులు పెట్టండి, ప్రజలకు మేలు చేయండి అని చెప్పి నా కొడుకు ఫోన్ చేయడు, నేను ఫోన్ చేయను అని చెప్పి చిత్తశుద్ధిగా నీ పార్టీలో ఉండే ఈ అసాంఘికమైన కార్యకలాపాలు నడిపే వాళ్ళను సస్పెన్షన్ చేసి పోలీసులకు ఈ మాత్రం నువ్వు హామీ ఇచ్చి గ్యారంటీ ఇస్తే ఆ తర్వాత నీ కొడుకు ఫోన్ చేయకపోతే గన అప్పుడు నన్ను అడుగు, వారం రోజుల్లో పోలీసులు మొత్తం కంట్రోల్ చేస్తారు. తప్పు నీ దగ్గర పెట్టుకొని ఎదుట విమర్శిస్తున్నావు, తప్పు నీ దగ్గర పెట్టుకున్నావు. టోటల్ ఈ వ్యవహారాన్ని అంతటికీ కారణం ఎవరంటే కదా మీరే, వరదరాజులరెడ్డి గారే. తప్పు మీదే. మీ తప్పు పెట్టుకొని పోలీసు వాళ్ళ మీద విమర్శిస్తే ఎట్లా? నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ ప్రొద్దుటూరులో జూదాలన్నీ జరగడానికి కారణం ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారు, వాళ్ళ కొడుకు కొండారెడ్డి గారు. జూదం నిర్వహించే వాళ్ళంతా వాళ్ళ పార్టీలో ఉన్నారు. నేను ఎందుకు వాళ్ళ పేర్లు చెప్పలేదంటే వాళ్ళ మీద నాకు ఇంకా ప్రేమ ఉంది. ఆ జూదం నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళ మర్యాదను తీయడం అనేది న్యాయం కాదు, వాళ్ళ గౌరవానికి భంగం కలిగించకూడదు. కాబట్టి వరదరాజులరెడ్డి గ్రూపులో ఎవరెవరు మటకా నిర్వహించే వాళ్ళు ఉండారు, ఎవరెవరు క్రికెట్ బెట్టింగ్ నిర్వహించే వాళ్ళు ఉండారు, ఎవరెవరు మంగతై ఆడేవాళ్ళు, మంగతై నిర్వహించే వాళ్ళు ఉండారు, ఈ జూదగాళ్ళందరికీ ఎవడు వడ్డీకి లెక్కించనాడు, ఎవడు వడ్డీకి లెక్కించనాడు అనే వాడు కూడా నాకు తెలుసు. బియ్యం నల్ల బజారుకు ఎవరు తరలిచ్చనారో తెలుసు. ఇదిగో ఇట్లా శేఖర్ ఇట్లా మర్యాదస్తులైన మండలాధ్యక్షుల యొక్క భూములకు ఆస్తులకు వేరే వాళ్ళు బినామీ కాగితాలు తీసుకొచ్చి ఇది మాది అని చెప్పి ఎవరు చేస్తున్నారు అన్నీ మాకు పేర్లు తెలుసు. వాళ్ళంతా నీ పార్టీలో ఉండారు. కౌన్సిలర్లుగా, ప్రజాప్రతినిధులుగా, గ్రామ నాయకులుగా, రకరకాలుగా నీకు 20 లక్షలు, 50 లక్షలు, 30 లక్షలు సందాలు ఇచ్చిన వాళ్ళుగా నీ కొడుకు ఈరోజు ఆర్థికంగా ఉపయోగపడే విధంగా ఉండారు. అందుకే నువ్వేం చేయలేకున్నావు. కాకపోతే ప్రజలంతా నిన్ను ఏమీ అనుకోకూడదని చెప్పి పెద్ద ఆయన కరెక్ట్ అబ్బా జూదాలు గిదాలు అంటే ఒప్పుకోడని చెప్పి అనుకునే దానికోసము నేను ప్రభుత్వంలో ఉన్నప్పుడు నన్ను విమర్శించినావు, నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పోలీసులు విమర్శిస్తున్నావు. గిచ్చేది నువ్వే, ఏడ్చేది నువ్వేనా? నువ్వు గిచ్చితే నొప్పి కలిగి మాకు రావాలా ఏడుపు? ఆహా, ఇడది లేదు. గిచ్చేది నువ్వే నన్ను, మళ్ళీ ఏడ్చేది నువ్వే. ఇదెట్ట న్యాయము ఎమ్మెల్యే గారు? నాకు తెలియక అడుగుతా.
బియ్యం గురించి చెప్పినావు, యూరియా గురించి చెప్పినావు అసెంబ్లీలో. యూరియా దొరకలే, బ్లాక్లో అమ్ముకుంటున్నారు, తక్కువ వచ్చింది, రైతులకు ఇబ్బంది, మా ప్రొద్దుటూరు నియోజకవర్గం అంతా చాలా కష్టంగా ఉందని. సంతోషము, కనీసం అసెంబ్లీలో చెప్పినావు, సంతోషం, అభినందనలు. మరి యూరియా దొరకనప్పుడు, ప్రజలకు కష్టమైనప్పుడు, రైతులు చాలా ఇబ్బందులు పడుతూ ఉండేటప్పుడు ఆ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేదానికి శాంతియుతంగా మేము అధికారి దగ్గరికి పోయి ఒక వినతి పత్రం ఇస్తా ఉంటే పోలీస్ పటాలనంతా మా దగ్గరికి పంపించి మా మీద దౌర్జన్యం రాష్ట్ర వ్యాప్తంగా చేసినారే, ప్రొద్దుటూరులో కూడా నా దగ్గరకు వచ్చి చేసినారే, మరి దాన్ని ఏమనాలా? రైతులకు యూరియా లేదని చెప్పింది అసెంబ్లీలో మీరే, ప్రొద్దుటూరులో శాంతియుతంగా ఆందోళన చేయకూడదని మమ్మల్ని నిరోధించింది మీరే. అప్పుడు గిచ్చింది ఎవరు, ఏడ్చింది ఎవరు? మీరే గిచ్చి మీరే ఏడుచారు. ఈ మానుకుంటే, ఈ శుద్ధపూస మాటలు మానుకుంటే, నిజాయితీగా మాట్లాడితే, ఆ నిజాయితీగా మాట్లాడే మాటల్లో ముందు నీ పార్టీలో ఉండే జూదం నిర్వహించే వాళ్ళను సస్పెన్షన్ చేస్తే, పోలీసు వాళ్ళు పిలిచి కఠినంగా ఉండు, నా కొడుకు ఫోన్ చేయడని నువ్వు చెప్పిన తర్వాత పోలీసు వాళ్ళు కంట్రోల్ చేయకపోతే గనా అప్పుడు నేను కూడా నీ గొంతులో గొంతు కలిపి పోలీసు వాళ్ళని విమర్శిస్తా. ఈనాటికైతే ఈ పాపంలో భాగం, ఈ పాపం పూర్తిగా భాగస్వామ్యం అంతా నీదే, పోలీసులది కాదు. నీకు డిఎస్పి సరిపోదు, ఆయమ్మ నీ నుంచి పంపాలా, ఏదో ఒకటి గిల్లిగజాలు పెట్టుకొని ఆయమ్మని అవినీతి పరురాలుగా మాట్లాడాలి. ఆడ దొంగతనం జరిగితే రాలేదే ఆయమ్మ, ఈడ హత్య జరిగితే రాలేదే ఏమ్మ, ఏదో ఒకటి సొడ్డు. అవినీతి పరురాలు లంచగొండి అనే ఒక బోర్డు ఆమె మెడలో వేసి ఆమెను ఇక్కడి నుంచి పంపించి నీకు డూడు బసవన్నగా ఆయన ఒక డిఎస్పీని తెచ్చుకొని నీ ఆదాయ వనరులు పెంచుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కక్షాదింపు చర్యలు చేసేదానికోసం, నీకు అనుకూలమైన పోలీస్ వ్యవస్థ ఉండాలని చెప్పేదానికోసం అధికారులను బ్లాక్మెయిల్ చేస్తున్నావు. 25 సంవత్సరాలుగా నువ్వు చేస్తా అంటే ఏకైక మెథడ్ ఏంటంటే కన్నా ఉద్యోగస్తులను బ్లాక్మెయిలింగ్, లంచగొండి, అవినీతిపరుడు, లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమని చెప్పేది ఒక బోర్డు వేసి వాళ్ళను భ్రష్టు పట్టించి వాళ్ళ ఆత్మ గౌరవానికి భంగం కలిగించి వారి వ్యక్తిత్వ హననానికి కారణమై ఇక్కడి నుంచి పంపాల. నువ్వు ఎవరెవరు క్రికెట్ బుకీలతో ఎలక్షన్లప్పుడు చందాలు తీసుకునేది, ఎవరెవరు ఏమేమి చేసినది అన్నీ నేను చెప్పగలుగుతా. ఈ బుద్ధుడికి నీ పార్టీలో ఉండేది నేను చెప్పేది ఏముంది, పోలీసు వాళ్ళే చెప్తారు. తెలుగుదేశం పార్టీలో ఇంతమంది ఉండారు క్రికెట్ బుకీలు, తెలుగుదేశం పార్టీలో మంగతాయి ఆడిపించే వాళ్ళు ఇంతమంది ఉండారు, తెలుగుదేశం పార్టీలో ఇంకొక పనికిమాల పని బియ్యం అమ్మేవాడు ఇంతమంది ఉండారు. ఈ నుంచి ఫ్లైట్లు మాట్లాడుకొని దఫాకు నెలకు 2 నెలలకు ఒకసారి గుంపు చేసి 250 మందిని, 30 మందిని, 40 మందిని గుంపు చేసి గోవాకు క్యాసినోకి పిలుచుకుపోయి బ్రహ్మాండంగా జూదాలు ఆడిపించి ఆడవాళ్ళతో భరతనాట్యాలు చేపించి ఆ ఎంజాయ్మెంట్ అంతా ఇప్పించే వాళ్ళు ఎవరుండారు నీ కౌన్సిలర్లు అనేది పోలీసు వాళ్ళకి అన్నీ తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఎవరు క్రికెట్ బుకీలు ఉండారు, ఎవరు మానుకున్నారు, ఎంత నిశ్శబ్దంగా ఉండారని కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళకు స్వేచ్ఛ ఇచ్చి చూడు.
అన్ని పనికిమాలిన పనులు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి కుమారులే చేస్తున్నారు. పోలీసు వాళ్ళ మీద సొడ్డు పెడుతున్నారు. నీకు చిత్తశుద్ధి ఉంటే నీ పార్టీలో ఉండే జూద నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెన్షన్ చేసి పోలీసు వాళ్ళకు పూర్తి స్వేచ్ఛనిచ్చి నీ కొడుకు పోలీసు వాళ్ళకు ఫోన్ చేయకుండా నువ్వు ఉండగలిగితే కన్నా ఎస్, అప్పుడు నేను నిన్ను ఒప్పుకుంటా. నీకు సంబంధం లేదని కానీ, పోలీసులు తప్పుందని కానీ, పోలీసులు కంట్రోల్ చేయలేకపోతారు కానీ ఒప్పుకుంటా. కాబట్టి అంతవరకు అయితే మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో నీ మాటనైతే నేను అంగీకరించే పరిస్థితుల్లో లేనే లేను. నిజంగా మనం పోలీసు వాళ్ళకు, అధికార పార్టీ ఎమ్మెల్యేలమైన మనం పూర్తిగా పోలీసు వాళ్ళకు స్వేచ్ఛనిచ్చి మన రాజకీయ ప్రయోజనాల కోసం మన మనుషులు కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా మన చేతులు కట్టేయకుండా మన స్వేచ్ఛను వాళ్ళకి ఇస్తే నా దృష్టిలో చాలా వరకు జూదాలు 7 రోజుల్లో కంట్రోల్ చేస్తారు పోలీసు వాళ్ళు. ఇంకా మట్కా అంటావా, ఈ బుద్ధి పెద్ద ఆయన వరకు వరదరాజరెడ్డి గారు ఏదో మాట్లాడుతున్నారు ఆగిత్యంగా, కానీ వరదరాజరెడ్డి మొట్టమొదటి ఎమ్మెల్యే కాలపు నుంచి మట్కా ఉంది. వరదరాజరెడ్డి మొట్టమొదటి ఎమ్మెల్యే కాకముందు నుంచి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మట్కా ఉంది.